నమస్తే అండి, నా పేరు Anand Kumar, DSP ACB Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక అతను 200 స్క్వేర్ యార్డ్స్ ఉన్న ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ రాజేష్ అని చెప్పేసి సబ్ రిజిస్ట్రార్ గారిని కలవడం జరిగింది.
మొబైల్ డౌన్ చేయండి.
జరిగితే అతను సరే నేను రిజిస్ట్రేషన్ చేస్తాను కానీ నాకు 1 లక్ష రూపాయలు ఇవ్వాలని లంచంగా డిమాండ్ చేసిండు. లంచంగా 1 లక్ష రూపాయలు ఇవ్వలేను, ఒక 70,000 వరకు మాత్రం ఇవ్వగలుగుతా అని చెప్పి చెప్తే సరే అని చెప్పేసి 70,000కి తగ్గించాడు. ఈరోజు 70,000 రూపాయలు తీసుకొని వచ్చినప్పుడు అతను ఆ 70,000 ఒక రమేష్ అని చెప్పేసి ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ అసిస్టెంట్ లాగా పనిచేస్తుంటాడు, టైపిస్ట్ అని చెప్పి అతనికి ఇమ్మని చెప్పాడు. రమేష్కి ఈరోజు అతను ఆ 70,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. Ramesh on behalf of sub registrar డబ్బులు యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందండి. ఈరోజు ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో ఎవరైనా కూడా లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే గవర్నమెంట్ ఆఫీసర్స్ చేయాల్సిన పని చేయకుండా 1064 అనే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చు అండి. Thank you.
Sir
sub registrar ఇంటి పైన ఏమైనా జరిగినాయి సార్?
sir, వాళ్ళ ఇంటి పైన దాడులు జరిగింది
Ramesh government ఎంప్లాయా,
రమేష్ ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ దగ్గర పనిచేస్తున్నాడు, టైపిస్ట్ అని చెప్పారు కదా, అదే
ప్రైవేట్ ఎంప్లాయీ? ఈ ప్లేస్ ఎక్కడ సార్? ఈ 200 గజాల ప్లేస్.
200 గజాల ప్లేసు తుర్కయాంజల్లో ఉంటుంది.
సార్. వాళ్ళు వీళ్ళ ఇంటి మన సబ్ రిజిస్టర్ ఇంటి పైన దాడి జరిగింది.
ఈ ఇప్పుడు ప్రాసెస్ ప్రకారం ఏదైతే ప్రొసీజర్స్ ఉంటాయో అవన్నీ ఫాలో చేయడం జరుగుతుందండి.
కంప్లైంట్ చేసిన సార్?
సార్, దీంతో పాటు అవినీతి ఆరోపణలు ఉన్నాయి కదా, ఇంకేమైనా డాక్యుమెంట్స్ దొరికినాయా?
రివీల్ చేయొద్దు. ఇంకా మిగతా ఇవి కూడా విచారణ జరుపుతున్నామండి. ఆ యొక్క వేలో ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పటివరకు గుర్తించిన ఏమైనా ఉన్నాయా సార్?
అదే ఇప్పుడు కదా స్టార్ట్ చేసినాము, ఆల్రెడీ ప్రాసెస్ నడుస్తుంది, సర్చెస్ కూడా నడుస్తున్నాయి. సో ఇంకేమైనా కొత్త విషయాలు వెలుగులోకి వస్తే డెఫినెట్గా చేస్తాం.
ప్లాట్ రిజిస్టర్ అయితే వస్తుంది కదా సార్, ఇది ఏమైనా లిటిగేషన్ ఉందా? ప్లాట్ అది ఏం లిటిగేషన్ ఉందా?
డీటెయిల్స్ మేము రివీల్ చేయట్లేదు కాబట్టి.
పేరు?
పేరు సార్.
Thank you.